రాజేశ్వరి రాజదాయిని రాజవల్లభ రాజకృప రాజపీఠ నివేశ సహజాసిత రాజలక్ష్మీ కుశరాజైక సమని సర్వలోకవశంకరి సర్వాధదాసి సావిత్రి సమయి గుహా భాగురూపిణి సర్వోపాధి నిర్ముక్త సదా శివ పతివ్రత సాంప్రదాయేశ్వరి సాటి గురుమండల రూపిణి సురతీర్థ భగారాధ్య మాయా మధుమతి మహి నరాంబాగురాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివ జ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియం సుధావృష్టి పాపారణ్య దవానల దౌర్భాగ్యదూల వాతూల జరధ్వాంతరాత్మిక స్వర్గ ప్రవర్తక శుద్ధ జప పుష్పాదివాకృతి ఓజోవతి దుర్గ యజ్ఞ రూపా ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలి కుసుమ ప్రియ మాజీ.
పాకుల దుర్గమ్మ
నిమ్మకాయలు నిమ్మకాయలు నిమ్మకాయల దుర్గమ్మ.
నిమ్మకాయల నిమ్మకాయల పరాశక్తివే బ్రహ్మల తల్లివే నమ్మవే పూర్ణాదేవి మాతావే పూర్ణాదేవి మాతావే పూర్ణాదేవి మాతావే శ్రీదేవి.
ఏం కావాలని అడగండి సార్, రోడ్డు పాటలు లాగండి.
ఎవరు కూడా మొహమాట పడద్దు.
చెప్పండి.
వెంకటరమణ, 10 గంటల అద్దాల వీధి.
ఎక్కడ ఏ 15. తర్వాత మీరు ఎంతకాలం నుంచి మాలేస్తున్నారు మీరు?
40 సంవత్సరాలు అండి.
40 సంవత్సరాల నుంచి. 40 సంవత్సరాల నుంచి కూడా ఇంట్లోనే చేస్తున్నారా లేకపోతే ఇంట్లో చేస్తున్నారా?
ఇంట్లోనే చేస్తున్నాం.
మీకు ఎలాగా ప్రతి సంవత్సరం కూడా మీరు అలా చేయడం వల్ల మీకు ఏమనిపిస్తుంది మీకు?
ఇంకా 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 ఉత్సాహంగా ఇంకా చేయాలి ఇంకా అనిపిస్తుంది.
అమ్మ, మీరేమవుతారు భవానీ గారికి?
నేను ఆయన భార్యనే.
మీకు మీరు ఎంతకాలం మీకు ఏమనిపిస్తుంది? ఆయన సపోర్ట్ చేయాలనిపిస్తుందా?
మా పెళ్ళై 25 ఏళ్ళు అవుతుందండి. అప్పటికి ముందు నుంచే ఆయన 9 మంది పేరెంటాలతో ఈ నవరాత్రులు స్టార్ట్ చేశాడు. ఇప్పుడు అలాగ మాలేసుకొని ఇప్పుడు ఒక 100 మందికో 200 మందికో అన్న సంతర్పణ చేస్తున్నాడండి.
ప్రతి సంవత్సరం కూడా ఎలా, ప్రతి సంవత్సరం కూడా మీరు అలాగేసి అలాగ అందరికీ కూడా అన్న సమారాధన అలా చేస్తారనమాట.
ప్రతి సంవత్సరం కూడా ఆయన వేసుకుంటాడు, చేస్తున్నారు.
అలాగే మీరు అలా భవానీ తల్లిని నమ్ముకోవడం వల్ల మీకేమనిపిస్తుంది?
మాకు ఇల్లు, మాకు అనుకున్న పనులు మాకు నెరవేరుతాయండి.
అవును.
మేము ఏదైనా కష్టాలు ఉంటే ఆవిడ తోడుగా ఉండి సాయం చేస్తుంది.
చెల్లిని అవుతానండి. మాకేంటంటే
ఒక్కసారి మీరు ఆ భవానీ గారికి ఏమవుతారండి మీరు?
నేను భవానీ గారికి చెల్లిని అవుతానండి.
మీకేమో మీ అన్నదమ్ములు అలాగే వేయడం వల్ల, మాల వేయడం వల్ల మీకేమనిపిస్తుంది?
అంటే వాళ్ళతో పాటు మేము కూడా సేవ చేసుకోవడానికి మాకు కూడా కొంచెం సమయం దొరుకుతుందండి.
అవును, అవునమ్మా, అవునవును,
మాకు కూడా కొంచెం సమయం దొరుకుతుంది. మేము కూడా వచ్చి ఆ తల్లికి ఎంత వీలైతే అంత సేవ చేసుకోవడానికి మేము కూడా వస్తున్నాము.
అవును,
అయితే మేము ఒక సంకల్పం అనుకొని వస్తాము.
అవును.
ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు ఆవిడే.